Pension scheme.
Thank you very much sir, thank you.
Thank you, thank you very much.
आप यहाँ तक आए हमें देने। साथियों, जोरदार तालियों के साथ।
यहाँ से बड़े बड़े आंदोलन हुए हैं। आज इसका साक्षी पुरानी पेंशन बहाली का आंदोलन भी बना है। आज ये दूसरी बारी हमारा ने वो ओपीएस का आंदोलन या जंतर मंतर में होने जा रहा है। साथियों,
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఢిల్లీ జంతర్ మంతర్లో National Movement for Old Pension Scheme Union ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ఎవరైతే సిపిఎస్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ ఉద్యమం చేయడానికి రావడం జరిగింది.
मैदान में 2023 को जो प्रदर्शन नहीं दी गई, सबने पूरे देश आपको रोके, लेकिन
ఆ ఉద్యమానికి మద్దతు ఇవ్వడానికి భారత చైతన్య యువజన పార్టీ తరపున నేను పాల్గొనడం జరిగింది.
नेतृत्व के साथ साथ आप सबका धन्यवाद।
2003లో అప్పటి union government, UPS government
मंजिल
Bhattacharya commission అని ఏర్పాటు చేసి ప్రైవేట్ సెక్టార్లో ఉన్న ఉద్యోగస్తులకు సంబంధించిన పెన్షన్స్ పైన
लेकिन मैं सबसे यह भी निवेदन आपसे आह्वान किया जाता है, इसी
నివేదిక సమర్పించమంటే దానిని ఆధారంగా చేసుకొని గవర్నమెంట్ సర్వీసులో ఉన్న ఉద్యోగస్తులకు సిపిఎస్ విధానాన్ని అమలు చేయాలని ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత ఈ నిర్ణయం వల్ల ఈరోజు భారతదేశం మొత్తం మీద సుమారు 80 లక్షల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ లేని పరిస్థితి తీసుకొచ్చారు.
हिमाचल प्रदेश में की हमें सहयोग मिला। मैं जब हम
దీని మీద గత 22 సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తులు, నాయకులు పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ఎటువంటి చలనం రావడం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో తీసుకుంటే 2019కు ముందు తన అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రధాన హామీల్లో సిపిఎస్ విధానాన్ని 100 రోజుల్లో నేను రద్దు చేస్తాను అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నారు. ఆ తర్వాత 5 సంవత్సరాలు దాని గురించి పట్టించుకోలేదు. ఇంకా తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తప్పుడు హామీ ఇచ్చి 2024లో అధికారంలోకి వచ్చి మళ్ళీ సిపిఎస్ ఉద్యోగులను మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేసే అవకాశము స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగస్తులను నమ్మించి మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఉద్యోగస్తులకు అండగా జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు జరిగే ఉద్యమానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను సాధించేంత వరకు పోరాటంతో కలిసి వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తను గత 40 సంవత్సరాల నుండి తప్పుడు హామీలు ఇస్తూనే రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పటికైనా కనీసము సిపిఎస్ ఉద్యోగస్తులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు. Thank you.
Crore है उसको वापिस।
Just I'm coming 2 minutes.
Bharat माता की। धन्यवाद।
మీరందరినీ నేను పిలిస్తే వస్తారు.
ఎందుకంటే అట్లా కొద్దిగా నీట్గా బాగుంది.